అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి పెన్షన్ల తనిఖీకి సంబంధించి మళ్ళీ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగిందండి. అయితే దానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇలా చెప్పడం జరిగింది. ఆ పెన్షన్లకు సంబంధించిన తనిఖీ అయితే ప్రారంభమవుతుందండి. మూడు నెలల పాటు ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి పిన్ రాష్ట్రంలో పింఛన్ల తొలగింపు అని చెప్పేసి చాలా వరకు అసత్య ప్రచారం అయితే జరుగుతుంది. అటువంటిది ఏమీ లేదు. కేవలం అర్హులకు పెన్షన్లు అందించాలనే ఉద్దేశంతోనే ఈ తనిఖీని అయితే చేపడుతున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి నిన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో. యాక్చువల్ గా ఉద్దేశం ఏంటంటే చాలా మటుకు పదిహేను వేల పెన్షన్లు తీసుకునే వాళ్ళలో చాలా మంది అనర్హులు ఉన్నారు. అలాగే అసలైన అర్హులకి అందట్లేదని చాలా వరకు కూడా వాళ్ళకి అభ్యర్థనలు అయితే అందుతున్నాయంటండి. అలాగే మనకి అర్హులకి అందకుండా అనర్హులకి కూడా చాలా మందికి అందుతున్నాయి. అసలైన అర్హులకైతే న్యాయం జరగట్లేదనే ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా చాలా మంది మనకి ఆ మంచం పాలైన వారు, పెరాలసిస్ పేషెంట్లు, సీకేడియు ఈ పేషెంట్స్ కి పదిహేను వేల రూపాయల పెన్షన్ కదండి. సో పదిహేను వేల రూపాయల పెన్షన్ అలాంటి అభ్యర్థులకి అందాలని పెట్టిందాన్ని నార్మల్ గా అసలు జస్ట్ దానికి వెళ్ళి వీళ్ళకి సం వీళ్ళకి ఇంకా ఎటువంటి ఆ ఇబ్బందులు లేవు అని వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ అమౌంట్ ఇచ్చి దాన్ని మార్చుకొని హండ్రెడ్ పర్సెంట్ గా మార్చుకుని ఉంది అని తెచ్చుకున్న వాళ్ళకి పెన్షన్లు అందుతున్నాయని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఇంకొక విషయం అయితే చెప్పారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు సామాజిక పెన్షన్ల పంపిణీ పైన జరిగిన చర్చలో అయితే ఇలా అయితే మాట్లాడడం జరిగిందండి. అర్హులందరికీ పింఛన్లు పథకాలు అందాలన్నదే తమ ఉద్దేశమని, ఇదే సమయంలో అనర్హులకు పింఛన్లు ఇవ్వడం సరికాదని ఆయన అన్నారు. అలాగే పింఛన్ల తనిఖీ కార్యక్రమాన్ని తొలగింపు అంటూ ప్రచారం అయితే జరుగుతుంది యూట్యూబ్లో లేదా సామాజిక మాధ్యమాల్లో. అదేమీ కాదు, అర్హులైన వారు ఎవరో ఆందోళన చెందక్కర్లేదు, అర్హులైన వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే బెడ్ పేషెంట్స్ పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల మంది ఉన్నారంటే ఈ ఉన్నారంటండి. ఆ ఇరవై నాలుగు వేల మందికి కూడా వాళ్లే ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల తనిఖీని అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే అధికారులని ఇంటికి పంపించి పెన్షన్ల తనిఖీ అయితే చేపిస్తారని చెప్పడం అయితే జరిగిందండి. వాళ్ళైతే ఎక్కడికి వచ్చి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఆటోల్లోని వాటిల్లోని తిప్పలేక జనాలు ఇబ్బంది పడకూడదు. మళ్ళీ అలా జరిగిన కాడి నుంచి ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. అసలైన అభ్యర్థులు ఎవరు కూడా ఇలా తిరగడం వల్ల వాళ్ళు నష్టపోవడమే కాక ఇబ్బందులు కూడా గురవుతారని ఈ నిర్ణయం తీసుకున్నాం మేము. అంతేగాని అర్హులు ఎవరికి తొలగించము. ఎవరైతే అనర్హులో వాళ్ళకి మాత్రమే ఈ తనిఖీలో ఇబ్బందులు ఏర్పడతాయని అయితే చెప్పడం జరిగిందండి. సో పెన్షన్ల తనిఖీ జరిగిన ఎవరైతే అర్హులో వారు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే డబ్బులు ఇచ్చి వేపించుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇబ్బంది. సో మిగిలిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.